జుగుప్సాకరమైన జోకులతో praneeth hanumantu అనే యూట్యూబర్ ఇటీవల అరెస్టైన సంగతి తెలిసిందే. ఈ వెకిలి హాస్యాన్ని అతడే సోషల్ మీడియాలో పంచుకున్నాడు. చివరికి కటకటాల పాలయ్యాడు. ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో చాలామందే ఉన్నారు. ఆ మాటకొస్తే jabardasth కూడా అలాంటి కార్యక్రమమే కదా. ఆడవారిపై అసభ్యకరమైన కామెంట్లు, అశ్లీలకరమైన మాటలతో నిండిపోయింది jabardasth. హాస్యం అంటే అశ్లీలమే అని అనుకునేలా చేసింది. ఇలాంటి కార్యక్రమాలను విరగబడి చూస్తే మనం ప్రణీత్ లాంటి వ్యక్తుల్ని వేలెత్తి చూపగలమా? గతంలో బూతు అనేది తెరచాటుగా ఉండేది. సోషల్ మీడియా వచ్చాక అది జనం మధ్యకి వచ్చి చేరింది. బూతు ఫోటోలు, వీడియోలు, చాటింగులు అన్నీ సహజం అనే ధోరణికి వచ్చాయి. హాస్యంలో కూడా బూతు పాళ్ళు ఎక్కువైపోయాయి. అసలు బూతు లేకుండా హాస్యం లేదు అనే దశ కూడా వచ్చేసింది. ఈటీవీ jabardasth పాపమే ఇదంతా అనే వాదన కూడా బలంగా వినపడుతోంది. వెకిలి జోకులకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న jabardasthని ఎవ్వరూ వేలెత్తి చూపించరు. ఎందుకంటే అది ఈటీవీలో ప్రసారం అవుతుంది కాబట్టి. అయితే ఆ కార్యక్రమం జనంలో బాగా పాపులర్ కావటం, jabardasth నటులంటే జనంలో క్రేజ్ ఉండటంతో ఎవ్వరూ దానిపై కంప్లైంట్ చేయలేదు, చేయాలి అనుకోలేదు. కానీ jabardasth పర్యవసానాలు మాత్రం దారుణంగా ఉన్నాయి. ఇంట్లో పిల్లలు కూడా jabardasth జోకులు వేయటం, కామెడీ స్కిట్స్లో మాట్లాడినట్లు డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడటం చాలా చోట్ల చూస్తున్నాం. దీనికి కొనసాగింపుగా సోషల్ మీడియా మితిమీరిపోయింది. యూట్యూబ్ షార్ట్స్, ఇన్స్టా రీల్స్, ఇటీవల భార్యాభర్తల కామెడీ ఎక్కువైపోయింది. రోజువారీ కార్యక్రమాలనే భార్యాభర్తలు రీల్స్లా చేస్తూ వ్యూస్ కోసం ఆన్లైన్లోకి వస్తున్నారు. ఈ దశలో వారు చేస్తున్న హాస్యంలో అసందర్భంగానే బూతు కలిసిపోతుంది. ప్రజల్ని ఆకట్టుకోవటానికి వ్యూస్, లైక్స్ కోసం వారు పడరాని కష్టాలు పడుతున్నారు. రీల్స్తో ఫేమస్ అవ్వాలి అనుకున్న అమ్మాయిలైనా జంటలైనా అసభ్యతని తేలిగ్గా తీసుకుంటున్నారు. అశ్లీలత కామన్ అనే దశకి వెళ్ళిపోయారు. అలా ఈ దరిద్రం మొదలైంది. ఇప్పుడు praneeth hanumantu వ్యవహారం ఈ బూతు సముద్రంలో ఓ నీటి బిందువు లాంటిదే. Praneeth Hanumanthuకి ఎవరైనా మద్దతు ఇస్తే కుటుంబ సంబంధాలపై వారికి గౌరవం లేనట్టే లెక్క. తండ్రి కూతుళ్ళ సంబంధాన్ని కూడా దరిద్రంగా ఊహించుకుంటున్నారు అని అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడున్న సమాజంలో సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని చాటింగ్ చేసే వాళ్ళలో, రీల్స్ చూస్తూ సంబరపడే వాళ్ళలో దాదాపు చాలా మందికి ప్రణీత్ లాంటి ఆలోచనలు ఉండొచ్చు. కానీ వారు సమాజాన్ని దృష్టిలో ఉంచుకొని తమ సభ్యతను గుర్తు చేసుకొని ప్రవర్తిస్తున్నారు. కానీ ప్రణీత్ తన వికృత ఆలోచనలని మాటల రూపంలో బయటపెట్టాడు. చివరికి పోలీసులకి చిక్కాడు. ప్రణీత్ లాంటి వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు అంటే వారికి ఆ వీడియోలు ఎక్కడ దొరికినట్టు? ఎవరో ఒకరు వాటిని అప్లోడ్ చేస్తేనే కదా, టీజింగ్లా ఉండేలా వాటిని షూట్ చేస్తేనే కదా. అసలు ఆ వీడియోలు అందుబాటులో లేకపోతే ప్రణీత్ లాంటి వారికి కామెంట్ చేసే అవకాశం ఉండదు కదా.
అంటే మనం సరదాగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసే మన వీడియోలే అనుకోకుండా ఇంకొకరికి మనపై కామెంట్ చేసే అధికారాన్ని, సెటైర్ వేసే అవకాశాన్ని ఇస్తున్నాయి. ఆ కామెంట్లు మనం తట్టుకోలేనప్పుడే ఇలాంటి పర్యవసానాలు మొదలవుతాయి. ప్రతిదీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలి అనుకునే ఆలోచన కూడా కొన్నిసార్లు కష్టాలు కొనితెస్తుంది. అందులోనూ పసిపిల్లల ఫోటోలు, వీడియోలని అనవసరంగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటం కూడా అనర్థాలకి దారితీస్తుంది. తాజాగా ట్రోలింగ్ యూట్యూబ్ ఛానళ్లను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బ్యాన్ చేయటం శుభ పరిణామం. ఇలాంటివి మరిన్ని జరిగితేనే ట్రోలింగ్కి అడ్డుకట్ట పడుతుంది. పనిగట్టుకొని విమర్శలు చేసేవారికి పని కాస్త తగ్గుతుంది. సమాజంలో ఇలాంటి రోత లేకుండా ఉండాలి అంటే మార్పు మన దగ్గర నుంచే మొదలవ్వాలి. సోషల్ మీడియా అతిని మన చేతిలో నుంచే కంట్రోల్ చేయాలి. చిన్నపిల్లల్ని పక్కన పెట్టుకొని jabardasth లాంటి షోలు చూస్తూ అందులో వెకిలి జోకులకు నవ్వేస్తూ టైంపాస్ చేస్తే జరిగే నష్టం ఇదే. బూతు ఏ రూపంలో ఉన్నా దాన్ని దగ్గరికి రానివ్వకూడదు. అలా చేస్తే దాని బారిన పడి బాధపడే అవసరం ఎప్పటికీ రాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.